for the West to try and teach me what Mr. Gandhi thought or my father thought. Isn't that very, very odd? I have not taken any powers whatsoever. We are functioning absolutely within the Constitution. All we have done is to detain a number of people and to ban uh, two main groups, we were non -political groups who were non-political um, groups who believed in uh, anarchy and violence. అమెరికాకు అమెరికా జర్నలిస్ట్ సో ఆయన అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్తుంది ఏమని మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు ఎమర్జెన్సీ కాలంలో ఒక రెండు గ్రూపులు అది పాలిటిక్స్ సంబంధం లేని గ్రూపులు కావాలని కూడా చేస్తుంటే వాళ్ళు వాళ్ళని మాత్రమే డిటైన్ చేసినాం అంటే అరెస్ట్ చేసినాం జైల్లో పెట్టినాం తప్ప మిగతా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు అని చెప్తుంది లెట్స్ కంటిన్యూ

and cannot get back to the courts as an age-old right of appeal now certainly that is extra power well it is a little bit of extra power but i already said in the beginning what situation was created here now because that... the question is that whether it's a democracy or any other type of government the first duty of any government is to preserve the country's unity and its integrity I and I, I think that that was can, that that is the any government responsibility ప్రొటెక్ట్ ద యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ ఆఫ్ ద కంట్రీ అంటే భారతదేశం సమగ్రతని కాపాడాలి భారతదేశం పది ముక్కలు కాకూడదు అల్లకల్లని కాకూడదు అది నా ప్రభుత్వ బాధ్యత కాబట్టి నాకు అన్ని దారులు మూసుకోతే విధిలేని పరిస్థితులలో నేను ఎమర్జెన్సీ విధించాల్సి వచ్చింది అని చెప్తుంది నేను the highest if you're followed by somebody who's a, a real tyrant, does that not open the way to easily becoming a dictator? so far as the president is concerned, he always has had this immunity. it's only been now extended to the vice president and the prime minister. and the intention was not at all to protect anybody who is guilty, but merely to uh, safeguard them from harassment and the use of litigation for political ends or something like that. <laughs> నువ్వు చట్టం తెచ్చి మీకు స్పెషల్ ప్రొటెక్షన్ పెట్టుకున్నావు ప్రజాస్వామ్యంలో కరెక్టా అని ఆయన ఆయన అడిగిండు అడితే ఏమేమంటుంది అంటే కేవలం ఆల్రెడీ ప్రెసిడెంట్ కి ఆ ఇమ్యూనిటీ ఉంది సో దానికి అంటే కోర్టులు ప్రెసిడెంట్ కి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చే హక్కు కోర్టులకు లేదు ఓన్లీ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ కి ప్రైమ్ మినిస్టర్ కూడా అందులో ఇంక్లూడ్ చేసినాము ఈ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ కింద ఎందుకు అంటే ద కోర్టు సిస్టమ్ చేసి మా మీద కావాలని పొలిటికల్ అజెండా తోటి తప్పుడు తీర్పులు ఇప్పిస్తుంది కాబట్టి కోర్టుకున్న పవర్ ని అబ్యూజ్ చేస్తుంది కాబట్టి ఈ వైస్ ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఇమ్యూనిటీ ఇచ్చాము జస్ట్ లైక్ ప్రెసిడెంట్ అని చెప్తుంది నన్ను డిక్టేటర్ అంటే డిక్టేటర్ అయితే మొత్తం యొక్క ఏమంటారు పార్లమెంట్ చేసే దాన్ని కదా అంటుంది మన మోడీ ఆమె మాట్లాడుతున్న మాటలకి అర్థం చెప్పమనండి సార్ ఆమె ఏమైతే అంటుంది ఒక బీయింగ్ ప్రైమ్ మినిస్టర్ ఈయన చేయమంటలేమేమి దాన్ని అర్థం చేసుకోమంటలే జస్ట్ దానికి అర్థం చెప్పమంటున్నాం అంతే అంటే ఒక ప్రైమ్ మినిస్టర్ అప్పుడున్న వాళ్ళకున్న డీప్ నాలెడ్జ్ ఆన్ ఎవ్రీ సబ్జెక్ట్ కి ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ కి అసలు ఏమైనా కంపేరిజన్ అంతా

ఈ డిక్టేటర్ డి మరి ఒక ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎంపీ ఎంపీలను కానీ ఏక మంత్రులను కానీ ప్రధాని కానీ ఇక మమ్మల్ని ఫోర్స్ఫుల్ గా రిజైన్ చేయమని ఒక కావ కేవలం ఒక తప్పుడు ఉద్యమాన్ని క్రియేట్ చేసి మిస్లీడ్ చేసి వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసం మమ్మల్ని ఇబ్బంది పెడుతే అదెక్కడి ప్రజాస్వామ్యం అయితది అని అడుగుతుంది. అదే థోస్ థ్రెడ్స్ నాట్ ఇట్ నో హౌ డు ఫ్యాక్ట్ మనీ పీపుల్ ఆర్ ఫేర్డ్ ఆఫ్ టైం

If people are frightened of you, if you don't like people to be frightened of you, why not reinstate habeas corpus? Why not do it now? That people can have the right to courts, that they won't feel they'll disappear. Nobody is disappearing. You don't mind being criticized? I don't mind being criticized, no. And does that, can I conclude from that that press censorship essentially will be lifted? Press censorship, I didn't uh, censor the press because it's criticizing me. మరి మరి ప్రెస్ ప్రెస్ అవన్నీ వాటి మీద సెన్సార్షిప్ నీ వ్యక్తిగత కారణాలు చోటు అంటే లేదు నా వ్యక్తిగత కారణాలు చదివిస్తూ లేను కానీ కావాలని భారతీయ యొక్క దేశాన్ని ముక్కలు చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నేను ప్రస్తుతానికి అవసరం అని చెప్పింది That they would be in jail because the the extreme measures you're taking Now, i doubt whether this, uh, for the west to try and teach me what Mr. Gandhi thought or my father thought. Isn't that very very నెహ్రూ గారు ఇలా బతుకుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టేదానివి వాళ్ళు కూడా నీకు అపోజిషన్ గా ఉండేవాళ్ళు అంటే

Is that in fact a temptation for not at all. Because I believe very firmly that it's not just the, the ideal of democracy, but as a very, as a practical proposition, I think it's the only system that can work in a country of India's size and diversity. Why? Not? Because we can only keep these divergent religions, language groups and cultural groups together if they have a full feeling of participation and involvement. Do you think the time might come?

డిఫరెంట్ యాక్సెంట్లో అడుగుతుంటే దానికి విత్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ప్రతిదీ ఆమె ఎందుకంటే ఆమె ఆలోచించి స్పెషల్గా ఆలోచించాల్సిన అవసరం లేదు షీ హాజ్ గుడ్ అండర్స్టాండింగ్ ఆఫ్ అర్ అడ్మినిస్ట్రేషన్ ఆమె ఏం చేస్తుంది ఎందుకు చేస్తుంది అనేది ఆమెకు అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి ఆ కన్విక్షన్ తోటి ఆన్సర్ చెప్పగలుగుతుంది మోడీని చెప్పానండి ఇట్ డస్ నాట్ నో వాట్ హీఈస్ డూయింగ్ ఈజ్ నాట్ ఆయన ఆయన నడుతున్నాడు కదా ప్రభుత్వాన్ని ఆయన పెట్టినరా అక్కడ అంతే ఈ బ్రాహ్మణులు నడుపుతున్నారు బిహైండ్ ద సీన్స్ వెరీ అన్ఫార్చునేట్ ఇవాళ దేశము ఈ అంటే ఈ ఈ ట్వంటీ ఈ యొక్క దాదాపు ఇన్నేళ్ల తర్వాత అంటే ఈ స్మార్ట్ యుగం వచ్చినాక కూడా భారతదేశం ఒక అన్పడ్ వ్యక్తిని ఇవాళ భారత ప్రధానిగా చూడడం అనేది ఇట్స్ వెరీ అన్ఫార్చునేట్ అది ఒక దుర్ద దుర్ద ఏమంటారు ఒక దుర్దశ నడుస్తుంది భారతదేశంకి సో కాబట్టి మళ్ళీ డెమోక్రసీ కావాలి అభివృద్ధి కావాలి అన్ని అన్ని రకాలు కావాలంటే ఈ బ్రాహ్మణుల పార్టీ బొంద పెట్టాలి పూర్తిగా బొంద పెట్టబడాలి లేకపోతే మనకి ఎప్పుడూ థ్రెట్ మన ప్రజాస్వామ్యానికి ఈ మనువాదం ఓకే మీ కామెంట్స్ చూద్దాం